మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ అందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే మీ అందరి గురించి దివారాత్రులు చక్కగా మేము ప్రార్థన చేస్తుంటాం కనుక ఎంతమంది అయితే Judith CGCని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, మీ అందరికీ ఆరోగ్యం, ఆయుష్ని, మీ కుటుంబాల్లో నెమ్మదినిచ్చిన దేవుడికి గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, మరి చక్కటి మాటలు ఈరోజు కాసేపు మనం ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. యూట్యూబ్ని ఎవరైతే నైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంతమంది అయితే హృదయం వెలిగింపు మాట కానీ ఇదిగో నా తండ్రి బుధవారం నా తండ్రి మానక ప్రతి శనివారం ఎవరైతే ఈ మాటలు వింటున్నారో నైనా పాటలు చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు మీరు కృపతో జ్ఞాపకం చేసుకొనైనా పరసంబంధమైన దీవెనలు దయచేయండి. భూ సంబంధమైన ప్రతి అవసరతను బిడ్డలకు తీర్చమని అడుగుతూ వారి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి, ఆరోగ్యము దయచేసి నా తండ్రి. గత వారం నుంచి ఇప్పటి వరకు మీరు బిడ్డలను చల్లగా కాపాడినందుకు వందనాలు నైనా. బిడ్డలు నీ సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థన చేసినప్పుడు కాదనక నా తండ్రి వారికి కావాల్సిన సమస్తాన్ని అందించి మహిమ పొందమని అడుగుతూనైనా ఇదిగో కొద్ది మాటలు ధ్యానం చేసుకోపోతుండగా నీ దయా నీ కనికరం నా ఎడల నుంచి నీ బిడ్డలతో మీరు మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనము కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మనకి భూమి మీద మనకి బ్రతకాలంటే భయము, సావంటే భయం, అంటే మనకు చనిపోవటం అన్నా భయము, ఏదైనా అనారోగ్యం వచ్చినా భయము, మన కుటుంబంలో అయినా ఇరుకులు ఇబ్బందులు వచ్చినా మనం భయపడుతూ ఉంటాం దేవుని పిల్లారా. అంటే మరణం అంటే ఇంకా భయపడతాం. ఎందుకు? అమ్మో పిల్లల్ని వదిలిపెట్టిపోవాలా, భర్తను వదిలిపెట్టిపోవాలా, ఇదిగో ఆస్తులు అంతస్తులు విడిచిపెట్టి వెళ్ళాలి కదా, బంధువులందరినీ వదిలిపెట్టి వెళ్ళాలి కదా, ఏంటి నా పరిస్థితి అని మనలో అనారోగ్యం వచ్చినా, ఏదన్నా పరిస్థితులు బాగాలేకపోయినా, మనం ఆసుపత్రిలో చేరినా, అమ్మో నేను చనిపోతానేమో, ఏంటి నా పరిస్థితి, ఎన్ని నేను విడిచిపెట్టి వెళ్ళాలి కదని ఒక రకమైన భయము, ఆందోళన అనేది మనలో ఉంటూ ఉంటుంది దేవుని పిల్లరా. ఎందుకు ఈ ఆందోళన, ఈ భయం అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఈ భయము, ఈ ఆందోళన ఉంటుంది. కానీ ప్రభువును నమ్ముకున్న పిల్లలకి మరణం అంటే సంతోషం దేవుని పిల్ల వాళ్ళకి. ఎందుకు మరణం అంటే క్రీస్తును నమ్ముకున్న వారికి సంతోషము, ఆనందం కలిగిద్ది? మీరు ఆలోచించండి.
లోకంలో మనం ఉంటే మనకు మరణం అంటే భయం. ఎందుకు? పిల్లలని ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, అమ్మో నాకు మరణం అంటే భయము, నాకు బ్రతకాలని ఉందిరా అని మనం చెప్పేసి ఎట్లయినా డాక్టర్ గారు మీరు నన్ను బతికించండి, ఒరే డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు నా కుమారుడు నన్ను బతికించని చెప్పేసి ఆందోళన పడి ఏడుస్తూ ఉంటారు. కానీ క్రీస్తుని అంగీకరించిన వారు, నమ్ముకున్న వారు, రక్షణ పొందిన బిడ్డలు అంటారంటే ఖర్చు పెట్టమాకురా, రేపైనా చనిపోవాలి కదా, దేవుడు నిజంగా మరణం వేస్తే నాకు హ్యాపీరా, సంతోషమరా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు దేవుని పిల్లరా. ఎందుకు క్రీస్తును నమ్ముకున్న వారికి మరణం అంటే ఇష్టము? మరణం అంటే ఎందుకు వారు సంతోషపెడతారు? మరణం అంటే మరణ భయం వారికి ఉండదు. మరణాన్ని గురించి ఒక భయం అనేది వాళ్ళలో ఎందుకు ఉండదని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, వాళ్ళు మరి జీవగ్రంథం చక్కగా చదివి అనుసరిస్తుంటారు కనుక దానిలో ఉన్న పరమార్థం గురించి వాళ్ళకి తెలుసు కనుక మరణం అంటే క్రీస్తును నమ్ముకున్న పిల్లలకి భయం ఉండదు దేవుని పిల్లరా. ఒక అపాయం వస్తుందన్నా కూడా వారి భయపడరు, సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఒకసారి మనం చూడగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం మరి 21వ వచనంలో ఒక మాట రాయబడింది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు లాభం అని రాయబడింది దేవుని పిల్లలు. ఇక్కడ ఈయన ఎవరనుకుంటున్నావు? ఒక సువార్త ప్రకటిస్తే అపోస్తులైన పౌలు గారు తన మరణమును గురించి తను ఒక మాట చెప్తున్నాడు. ఎందుకు? నేను బ్రతుకుటైతే క్రీస్తు కోసం బ్రతుకుతాను, సావైతే నాకు లాభము అంటున్నాడు. అంటే మనమేమనుకుంటాము? బ్రతికుంటే లాభం అనుకుంటాం, సావు నాకు లాభం అని ఎవరమైనా చెప్పగలమా? ఆ ధైర్యం మనం చేయగలమా దేవుని పిల్లారా? మరి ఈ వ్యక్తి మాట మాట్లాడుతున్నాడంటే ఈయనకి మొత్తానికి సావు తర్వాత ఉండే లాభం గురించి ఏదో తెలిసి ఉంటుంది, అందుకనే కదా మాట్లాడుతున్నారు. మనం కూడా సాధారణంగా ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు ఏమంటామంటే, ఒరే పలానా వ్యాపారం చేయరా, బాగా లాభం ఉంటుందిరా అని చెప్తాం. ఎందుకు? ఆ వ్యాపారం గురించి తనకు తెలిసి ఒక అనుభవం ఉన్నప్పుడు ఆ మాట మనం చెప్తాం. పలానా వ్యాపారం చేస్తే బాగా లాభం ఉంటుందని. ఈ మధ్యన మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఏ వ్యాపారం చేసినా అంత లాభం ఉండట్లేదు కానీ అంట కానీ ఫుడ్ అంటే తినే ఆహారం విషయంలో ఒక నూడిల్స్ చేసినా, లేదు ఒక ఫ్రై ముక్కలు చేసి అమ్ముకుంటున్నా, లేదు టిఫిన్ షాప్ పెట్టినా బాగా లాభం ఉంటుందనే మాట మనం వింటున్నాం. అంటే ఒక వ్యాపారం గురించి ఒక వ్యక్తి మనకు లాభం అని చెప్పాలంటే ఆ వ్యాపారం గురించి అతను చేసిన వాడైన ఒక అనుభవం ఉండి ఉండి ఉండాలి. ఇక్కడ మనం చూడగలిగితే దైవ దైవ కోణములో చెబుతూ ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, నా మటుకైతే నేను బ్రతుకుట క్రీస్తు నాయన, నా సావైతే నాకు చాలా లాభం ఉందన్నాడు. నా మటుకైతే నేను క్రీస్తు కోసం బ్రతుకుతా, భూమి మీద బ్రతుకుంటే, చచ్చిపోతే నేను క్రీస్తు కోసమే చచ్చిపోతాను కనుక నాకు ఒక లాభం ఉంది మరణం తర్వాత అన్నాడు. ఏంటి నాయన ఆ లాభం? ఆ లాభం గురించి మాకు తెలియదే, మేము నమ్మాము, బాప్తిసం తీసుకున్నాము, చక్కగా నీలో కొనసాగుతున్నాం. మేము భూమి మీదే మాకు అన్నీ ఈ ఈ ఈ అని చెప్పేసి దివారాత్రులు నీ పాదాల దగ్గర పెట్టి, ఇదిగోనైనా మాకు ఆస్తులు, ఇదిగో మా బిడ్డలకు ఉద్యోగాలు, ఇదిగో మాకు అయ్యి ఈ అని చెప్పేసి దివారాత్రులు నీ పాదాల దగ్గర ఏడవటం మాకు ఒక్కటే తెలుసు. కానీ నాయన మరణం తర్వాత ఒక లాభం ఉందని చెప్పే విషయం మాకు తెలియదు నాయన అని చాలామందికి దేవుని పిల్లలు ఇది తెలియదు కూడా. కానీ ఈ భక్తుడు ఏమన్నాడు, అయ్యా ఇదిగో బ్రతుకుటైతే క్రీస్తయ్యా, సావైతే నాకు గొప్ప లాభం ఉంది అన్నాడు. ఇంతకు ఆ లాభం ఏంటో ఒకసారి మనం కూడా తీసుకెళ్ళి కానీ ఒకసారి మరి జీవగ్రంథంలో మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లారా ఆ లాభం గురించి ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథము 16 అధ్యాయము 10వ వచనములు. అంటే పౌలు గారు నేను బ్రతుకుట క్రీస్తు, సావైతే నాకు లాభం అన్నాడు కదా. ఏంది నాయన ఆ లాభం గురించి మేము కూడా తెలుసుకుంటాం, ఆ లాభం ఏందో మేము కూడా సంపాదించుకుందామని ఒక్కసారి కీర్తన గ్రంథంలోకి వెళ్ళి కానీ మనం అడగగలిగితే దేవుని పిల్ల కీర్తనాకారుని మనం అడగలిగితే, దావీదు కీర్తనకారుని మనం అడిగితే ఈ భక్తుడు ఏం చెప్తున్నాడు ఒకసారి విందాం దేవుని పిల్లారా. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఈ దావీదు మహారాజు ఎందుకనగా అస్సలు ఎందుకో తెలుసా ప్రభా, నువ్వు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, అదే నా లాభం అంటున్నాడు. అదేమో అదేం దేవుని పిల్లారా, నేను బ్రతుకుట క్రీస్తు, సావైతే నాకు లాభము అంటే ఏంటయ్యా ఈ లాభము, ఎందుకు ఈ లాభం గురించి మీరు ఆలోచిస్తున్నారంటే ఈయన ఏమంటున్నాడంటే, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. అంటే క్రీస్తు కోసం బ్రతికితే, క్రీస్తు కోసం చనిపోతే లాభం ఏంటంటే భయంకరమైన అగ్ని గంధకాలతో మండుతున్న ఒక పాతాళములోనైనా నువ్వు నా ఆత్మను విడిచిపెట్టవు. అదే నా భాగ్యం, నాకు లాభం ఏదంటే ఉంటే అది నా ఆత్మ పాతాళానికి వెళ్ళిపోకుండా. మనం కూడా చూడండి వ్యాపారం, నాకండి నష్టం లేకుండా ఉంటే చాలండి వ్యాపారంలో అంటాడు. అంటే ఏంది, నష్టం లేకుండా కాస్త మిగిలితే చాలు అంటున్నాడు. అయ్యా నేను క్రీస్తు కోసం బ్రతికితే ఏంటి నాయన నా లాభం అంటే, నీ ఆత్మని నేను పాతాళములో విడిచిపెట్టను. ఎందుకో తెలుసా? ఎందుకు మీరు క్రీస్తు కోసం బ్రతకాలో తెలుసా? ఎందుకు మీరు క్రీస్తు కోసం చనిపోవాలో తెలుసా? మీ ఆత్మ పాతాళం, ఎందుకనగా మీ ఆత్మను పాతాళంలో ఆయన విడిచిపెట్టడు.
నీ పరిశుద్ధిని నువ్వు కుళ్ళు పట్టనీవు, జీవ మార్గమును నీవు నాకు తెలియచేసి ఉన్నావు, నీ సన్నిధన సంపూర్ణ సంతోషము కలదు. అంటే జీవ మార్గమును నా ఆత్మను పాతాళంలో నువ్వు విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని అస్సలు నువ్వు కుళ్ళు పట్టనీవు, జీవ మార్గంలో నీవు నాకు తెలియచేస్తావు. ఎందుకంటే జీవ మార్గమును నువ్వు నాకు తెలియచేస్తావు కనుక నాకు మరణ భయము లేదు. మరణమును గురించి భయపడాల్సిన ఆలోచన నాకు అవసరము లేదు. నాకు మరణ భయం పట్టుకోదు. ఎందుకు? నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు కనుక నాకు మరణ భయం లేదు. నీవు జీవ మార్గమును గురించి నాకు తెలియచేసేదవు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖము గలదు. నా ఆత్మ పాతాళంలో ఉండదు గనుక ఈ పరిశుద్ధుని నువ్వు కుళ్ళు పట్టనీవు గనుక జీవమార్గమును గురించి నువ్వు నాకు తెలియచేస్తావు కనుక నీ సన్నిధానంలో ఎప్పుడు నేను సంతోషిస్తాను. నీ కుడి చేతిలో నిత్య సుఖము కలదు, నీ దగ్గర నిత్యము నేను సుఖపడగలను, నీ సన్నిధానంలో ఎప్పుడు ఆనందించగలను. ఎందుకు? నేను భూమి మీద బ్రతికున్న కాలంలో బ్రతికితే క్రీస్తు, సావైతే నాకు లాభమని నేను బ్రతికితే నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టకుండా నీ దగ్గర నిత్యము సుఖ సంతోషాలు నాకు కలిగి ఉంటాయ్యా. అందుకని నేను బ్రతికితే క్రీస్తు, సావైతే నాకు లాభమని భక్తుడు మనకు తెలియచేస్తున్నాడు. దేవుని పిల్లరా, మరి ప్రభువును నమ్ముకున్న నువ్వు నేను ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నామా? అమ్మో చనిపోతే నా బిల్డింగ్ ఏంటి, నా బిడ్డలేంటి, అయ్యేంటి అని ఆలోచన కలిగి ఉన్నామా? లేకపోతే నిత్యము నేను దేవుడి సుఖములో ఉన్న కుడి చేతిలో సుఖం అనుభవించాలా, ఆయన నిత్యము ఆయన ఎదుట నేను సంతోషముగా ఉండాలా అని చెప్పేసి ఆయన ఒక ఆలోచన చూడగలిగితే, మళ్ళా మరి నిర్గమకాండంలో కూడా ఈ భక్తుడు ఏమంటున్నాడు ఒకసారి చూద్దాం దేవుని పిల్లరా. నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనములో, యెహోవా నా బలమా, నా గానమా, ఆయన నాకు రక్షణ, ఆయన నా దేవుడు, ఆయనను నేను వర్ణించేదను అంటున్నాడు. యెహోవా నా బలము. ఎందుకు? నా ఆత్మని పాతాళము యొక్క వశము కాకుండా రక్షించగలిగిన వాడు ఆయన ఒక్కడే. ఆయన నా బలం, అసలు ఆయన నా బలము అంటే ఎంత బలం ఉండాలండి. యెహోవాయే నా బలము, నా గానము. అంటే నేను గానం చేస్తేనే యెహోవాని మనం గానం చేస్తామేంది? మనకు భక్తి విధానము తెలియదు అసలు. మనం చేసే ఒక వ్యక్తిని వర్ణించి మనం పాడేటప్పుడు అతడు మనల్ని రక్షించగలుగుతాడో లేదో, ఆయన మనం దేవుడిగా భావించుకున్న వ్యక్తి శరీర సంబంధ, ఆత్మ సంబంధ, పాతాళం నుంచి అసలు నన్ను విడిపించగలడా? ఇలాంటి ఏమీ లేకుండా ఏమండి ఎలాగుంటుందంటే మనకు నచ్చినట్టు పాడుతుంటాం, పిచ్చి పిచ్చి పిచ్చిగా పాడుకొని పిచ్చి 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 పనులని చేసుకుంటాం దేవుని పిల్లరా. కానీ జీవగ్రంథంలో చెప్పుతున్న భక్తులను చూస్తే ఇక్కడ ఏం చెప్తున్నంటే, యెహోవాయే నా బలము, నా గానము. ఎందుకు నా బలం అన్నాడు? పాతాళము యొక్క వశమును పడకుండా నా ఆత్మను రక్షించగలిగిన నా బలము ఆయన. బలం అంత బలవంతుడు ఆయన. ఆయన నా ఆత్మను రక్షించగలడు. అందుకని నేను ఆయనకు గానము చేయగలను. ఆయన నా రక్షణయు, ఆయన నా దేవుడు, ఆయనను నేను వర్ణించెదను అంటున్నాడు. ఆయన నా బలము, నా రక్షణ. ఆయనను వర్ణించడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభమని క్రీస్తు ద్వారా ఇదిగో నాయన బ్రతికితే మీరు దేవుని కోసం బ్రతకండి, చనిపోతే మీరు దేవుని కోసం చనిపోతే ఇదిగో పాతాళంలోకి ఇదిగో మీ ఆత్మని వెళ్ళిన ఆయన అక్కడి నుంచి తీసుకురాగలిగిన వాడు, నిన్ను రక్షించగలిగిన వాడు ఆయనేనని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు బోధలు విన్న భక్తుడేమంటున్నాడంటే, బ్రతికితే నేను క్రీస్తు చెప్పిన మాటల ప్రకారం బ్రతుకుతా, చనిపోతే క్రీస్తు ఎలాగైతే చనిపోయి నిత్య జీవానికి వెళ్ళిపోయాడు, దేవుని యొక్క దగ్గరికి వెళ్ళాడు, నేను అలాగా వెళ్ళిపోతానని చెప్పేసి దేవుని పిల్లరా, బ్రతికితే క్రీస్తు, సావైతే లాభం. కారణం ఏంటంటే ఆయన నా బలము, నా గానము, ఆయనే రక్షణయు, నా దేవుడు, నేను ఆయనను గురించే వర్ణిస్తానంటున్నాడు దేవుని పిల్లరా. కనుక మన జీవితంలో కూడా బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభమని నువ్వు బ్రతకగలిగితే నీ ఆత్మను పాతాళానికి పోకుండా రక్షించగలిగిన వాడే తండ్రి అయిన దేవుడు. కనుక ఈ మాటలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి నాయన, మేము బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభం అని బ్రతకగలిగే స్థితిని మాకు దయచేయ నా తండ్రి నాయన. ఎందుకు అలా బ్రతకాలంటే నాయన, మా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు నా తండ్రి నాయన. నీ సన్నిధానంలో సంతోషం ఉన్నది, రక్షణ ఉన్నదా నాయన. ఇదిగో తండ్రి, మా బలము మా గానము నీవై ఉన్నావు నాయన, మాకు రక్షణ అయి ఉన్నావు తండ్రి. మా దేవుడు నువ్వు కనుక నిన్ను వర్ణించగలము తండ్రి నాయన. అట్టి స్థితినైనా భూమి మీద ఉన్న నీ బిడ్డలందరికీ నైనా బ్రతుకుట క్రీస్తు, సావైతే లాభం అనే బ్రతకగలిగే స్థితిని అట్టి విశ్వాసం బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము తండ్రి నాయన. మా దేశము నా తండ్రి నాయన ఎటువైపు వెళుతుందో, ఎలాంటి భక్తి కలిగి ఉందో, ఏమైపోతున్నారో తెలియని పరిస్థితుల్లో భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నారయ్యా. ప్రతి బిడ్డను మీరు తట్టండి, ప్రతి బిడ్డను లేవనెత్తండి నాయన.
తండ్రి ప్రతి బిడ్డకు కూడా బ్రతుకుట క్రీస్తు సావైతే లాభమని నేర్పించిన ఆయన నిత్య జీవాన్ని స్వతంత్రించుకొని వాళ్ళ ఆత్మను పాతాళానికి వెళ్లకుండా తప్పించి నిత్య జీవానికి చేర్చమని మీ పాదాల దగ్గర బ్రతిమలాడుకుంటూ తండ్రి, ఎంతమంది అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మానక చూస్తున్నారు వారిని వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి నైనా. ఆ బిడ్డలు తన ఆత్మను పాతాళానికి పోకుండా బ్రతుకుట క్రీస్తు సావైతే లాభమనే మార్గంలో నడవగలిగే భాగ్యమేమని అడుగుతూ వారి కుటుంబాల్లో నెమ్మదిని ఆరోగ్యాన్ని దయచేతండి. అయా బిడ్డలు ఏ విషయాల నిమిత్తం నీ సన్నిధానంలో మోకరిల్లి తండ్రి అడిగినా ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయినా. ఇదిగో తండ్రి, ఆత్మరక్షణ లేని బిడ్డలకు ఆత్మరక్షణ కలుగు చేయనైనా, సంతానం లేని బిడ్డలకి సంతానం దయచేయనైనా, కుటుంబంలో ఇరుకులు ఇబ్బందులతో బాధపడుతున్న వారికి సహాయం అందించిన తండ్రి, ఆ బిడ్డలని సన్నిధానంలో తల వంచినప్పుడు వారికి కావలసిన సమస్తాన్ని మీరు పోషించమని, నీ మాటలు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం, వాక్యానుసారంగా బ్రతకడానికి కృపణీయమని తండ్రి, పరసంబంధమైన దీవెనలతో భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపమని అడుగుతూ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి రక్షణ కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.